గూడూరులో ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనం భక్తులకు లభించింది. మహాశివరాత్రి సందర్భంగా గూడూరు రెండో పట్టణ పరిధిలోని నరసింహరావుపేట ప్రాంతంలో ఉన్న ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు విరివిగా పాల్గొని స్వామివార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ వేడుకలు బ్రహ్మకుమారి సిస్టర్ల ఆధ్వర్యంలో నిర్వహించారు.
చిదానందరూప శివోహం శివోహం. న పుణ్యం న పాపం న శివోహం చిదానందరూప శివోహం శివోహం. జిహ్వే న చక్రాణి
మహాశివరాత్రి రోజు గూడూరు భక్త శిరోమణులందరికీ కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ద్వాదశి జ్యోతిర్లింగాలని ఏర్పాటు చేయటం జరిగింది. సో కాబట్టి అందరూ కూడా విచ్చేసి పరమశివుని యొక్క దర్శనం చేసుకొని పరమాత్మని యొక్క స్మృతితో శివనామ స్మరణం పాపహరణము అని చెప్తారు. కాబట్టి అందరూ కూడా ఈ ఒకే ఒక్కసారి ఎప్పుడైతే 12 జ్యోతిర్లింగాలను ఎవరైతే దర్శిస్తారో వారికి 7 జన్మల యొక్క పాపాలు కూడా తొలగిపోతాయి అంటారు. కాబట్టి అందరూ కూడా శివుని యొక్క దర్శనం చేసుకోవాలని, మీ అందరికీ కూడా మీ పాపాలను సమాప్తం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.